అపరిశుద్ధ పదాలతో పరిశుద్ధ పద్యం. ప్రముఖ శతావధాని గాడేపల్లి వీర రాఘవ శాస్త్రుల గారిని ఒక పృచ్ఛకుడు చెప్పు, చీపురు, చేట, పేడ అను పదాలు ఇచ్చి వాటితో రాయలు పెద్దనకు చేసిన సన్మానం గురించి తెలుపుమని అడగగా, ఈ పగిదిన్ ప్రబంధములను ఎవ్వరు చెప్పున్, ఇతండకాక అంచీపురు హుతు సన్నిభుడు కృష్ణ మహీపతి పెద్ద నార్యునున్ మూపునన్ మోసి ఊళ్ళు ఒసంగి ముత్యపురాసుల పైడి చేటలన్ ప్రాపుగా కుమ్మరించెను ఔరా అదుపేడ కళాపిపాసకున్. ఈ విధముగా ప్రబంధములను ఎవ్వరు చెప్పగలరు ఇతడు కాక అంచు పురోహితుడు అనగా ఇంద్రునితో సమానుడైన కృష్ణరాయలు పెద్దన కూర్చున్న పల్లకిని మూపున మోసి గ్రామాలను దానంగా ఇచ్చి బంగారు చేటలలో ముత్యాలు రాసులుగా ప్రాపుగా ఇచ్చాడు. అదుపేడ అడ్డెక్కడ కళాపిపాసకునకు దానమివ్వటంలో అని దీని అర్థం.